Hi everyone, welcome to Apoorva Vantalu. ఎండాకాలం వచ్చిందంటే మామిడి పండ్లు ఇంట్లో ఎక్కువగా ఉంటాయి కదా. అయితే పిల్లలు ఎప్పుడైనా సరదాగా ఐస్ క్రీమ్ చేయమన్నప్పుడు ఇలాగా సింపుల్గా మ్యాంగో ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసి పెట్టండి. మీ ఇంటిల్లిపాదికి ఈ ఐస్ క్రీమ్ అనేది తెగ నచ్చేస్తుంది. మిమ్మల్ని డెఫినెట్గా రిపీటెడ్గా ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేయమని అడుగుతారు. అంత బాగుంటుంది దీని టేస్ట్. సింపుల్గా మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో రెండు రకాలుగా ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అస్సలు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూసేసేయండి. ఈ ఐస్ క్రీమ్ని తయారు చేసుకోవటానికి నేను మీడియం సైజులో ఉన్న మూడు బంగినపల్లి మామిడికాయల్ని తీసుకున్నాను. వీటన్నిటినీ కూడా నీళ్ళల్లో ఒక పావు గంట పాటు వేసి తర్వాత శుభ్రంగా కడిగేసేసి ఇలా తీసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఒక మామిడికాయ మధ్యలోని సీడ్నంతా కూడా తీసేసి ఒక పళ్ళెంలో పక్కన పెట్టేసుకోండి. టెంకి తీసేసిన తర్వాత ఈ మామిడి పండు బౌల్ లాగా తయారవుతుంది. దాన్ని పక్కన పెట్టేసేసి ఇప్పుడు ఐస్ క్రీమ్ ప్రిపరేషన్ కోసం మిగతా రెండు మామిడి పండ్లు ఉన్నాయి కదా, వాటిని వీడియోలో చూపించిన విధంగా చాలా సన్నని ముక్కలుగా తరిగేసుకోండి. సీజన్లో మాత్రమే దొరికే మామిడి పండులో ఏ విటమిన్తో పాటు విటమిన్స్, న్యూట్రియంట్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి సీజనల్గా దొరికినప్పుడు దీన్ని ఎక్కువగా తీసుకోవటం వల్ల బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు అనేవి మనకి చేకూరుతాయి. ఇలా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక కప్పు అంటే ఒక తొమ్మిది ఎనిమిది స్పూన్ల వరకు మామిడికాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇదే first ingredient. Second ingredient fresh cream. ఇది మీ దగ్గర ఒకవేళ లేకపోతే కాచి చల్లార్చిన పాల మీద కట్టే మీగడని కూడా వాడుకోవచ్చు. ఇది నాలుగు టేబుల్ స్పూన్ల వరకు దీనిలో వేసేసేయండి. స్వీట్నెస్ కోసం నేను ఇక్కడ మిల్క్ మేడ్ని వాడుతున్నాను. మిల్క్ మేడ్ అనేది మీ దగ్గర లేకపోతే దీనికి బదులు పంచదారని వాడుకోవచ్చు. ఇది కూడా ఐదారు టేబుల్ స్పూన్ల వరకు వేసేసి అంతా కూడా బాగా ఫైన్గా గ్రైండ్ చేసేసుకోండి. ఎక్కడ ఒక్క చిన్న ముక్క కూడా తగలకుండా చాలా స్మూత్గా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. అలా రెడీ చేసుకున్న దాన్ని ఇందాక రెడీ చేసుకున్న మామిడికాయ బౌల్లో వేసేసి పైన కట్ చేసుకున్న మామిడికాయ పెచ్చుని పెట్టేసేసి ఇది దొర్లకుండా ఉండటానికి ఒక గిన్నెలో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. దీన్ని ఎనిమిది గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో హైలో పెడితే మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది. లేదా ఒక రాత్రంతా అలా వదిలేసినా కూడా ఒక రకం మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది. రెండో రకం మామిడికాయ ఐస్ క్రీమ్ని తయారు చేసుకోవడానికి ఒక కంటైనర్లో మిక్సీ పట్టుకున్న మ్యాంగో ప్యూరీ వేసేసి పైనుంచి సన్నగా తరిగిన మామిడికాయ ముక్కలు, ఆ పైనుంచి మిక్సీ పట్టుకున్న మ్యాంగో ప్యూరీని వేసేసి అదంతా సెట్ చేసి ఆ పైనుంచి సన్నగా తరిగిన మామిడికాయ ముక్కల్ని వేసేసి పైనుంచి ఈ బాక్స్ మీద మూత పెట్టేసేసి చక్కగా గట్టిగా క్లోజ్ చేయండి. ఎయిర్ టైట్ కంటైనర్లో మాత్రమే ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఐస్ క్రీమ్ బాక్స్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఎయిట్ అవర్స్ లేదా ఒక రాత్రంతా కూడా డీప్ ఫ్రిడ్జ్లో అలా వదిలేశారంటే మ్యాంగో ఐస్ క్రీమ్ అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. నేను నెక్స్ట్ డే మార్నింగ్ మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టిన ఐస్ క్రీమ్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. అలాగే మనం మ్యాంగోలో వేసిన మ్యాంగో ఐస్ క్రీమ్ కూడా ఎంచక్కా రెడీ అయిపోయింది. చూడండి, నేను దీనిపైనుంచి కొన్ని పిస్తా పలుకులు, కుంకుమ పువ్వు వేసి డెకరేట్ చేశాను. మామిడికాయని ఉన్న పళంగా ఐస్ క్రీమ్ చేశాం కదా, దానికి పైనున్న తొక్కునంతా కూడా తీసేసి చక్కగా ఇలాగా స్లైసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా స్లైసెస్గా కట్ చేసి సర్వ్ చేస్తే బాగుంటుంది కనుక. తర్వాత ఈ స్లైసెస్ మీద కూడా కొన్ని కుంకుమ పువ్వు పలుకులు అలాగే పిస్తా పలుకులు వేశాను. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వీటి మీద యాడ్ చేసుకోవచ్చు. అలాగే కంటైనర్లో పెట్టిన మ్యాంగో ఐస్ క్రీమ్ కూడా చక్కగా గుంట గెరిటని నీళ్ళల్లో తడుపుకొని తీసారంటే చాలా త్వరగా వచ్చేస్తుంది. ఈ కంటైనర్లో పెట్టిన ఐస్ క్రీమ్ అనేది అక్కడక్కడ మామిడికాయ ముక్కలు తగులుతూ చాలా స్వీట్గా చాలా టేస్టీగా ఉంది. అలాగే ఈ స్లైస్డ్ మ్యాంగో ఐస్ క్రీమ్ అనేది చూడటానికి చాలా అట్రాక్టివ్గా, తినటానికి డిఫరెంట్గా అనిపించింది. డెఫినెట్గా ఈ రెండు రకాల ఐస్ క్రీమ్స్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.